శ్రీనివాసుడికి అన్నమయ్య ఉన్నట్టే శ్రీకృష్ణ పరమాత్ముడికి ఓ పరమభక్తుడు ఉన్నాడు. పేరు సాల్ బేగ్. ఇతను శ్రీకృష్ణుడిని కీర్తిస్తూ పాడిన పాటలు, భజనలు, కీర్తనలు వినడానికి ఎంతో ఆహ్లాదంగా ఉంటాయి. నిజంగా శ్రీకృష్ణుడు కళ్ల ముందు కనిపిస్తున్నట్టే అనిపిస్తోంది. అయితే ఈ సాల్ బేగ్ హిందువు కాదు, ఒక ముస్లిం. మరి శ్రీకృష్ణుడి భక్తుడు ఎలా మారాడనుకుంటున్నారా? దాని వెనుక గొప్ప చరిత్ర, దేవుడే చెప్పిన నిజమైన ఇతిహాస కథ ఒకటుంది. అది కూడా మన అన్నమయ్య కథ లాంటిదే. ఎందుకంటే దేవుడు కనిపిస్తే మనిషి కూడా దేవుడంతటి వాడవుతాడు కదా. అలానే ఈ సాల్బేగ్ కూడా అయ్యాడన్నమాట. అది ఔరంగజేబు కాలం. ఔరంగజేబు ఎంతటి నీచుడో చెప్పనక్కర్లేదు. హిందూ ఆలయాలు ఎక్కడున్నా సరే ధ్వంసం చేయించాడు. ఎంత గొప్ప ఆలయంగా పేరుంటే అంత కసిగా హిందూ గుడులను నాశనం చేసిన నీచుడు ఔరంగజేబు. తన పాలనలో ఉన్న రాజ్యంలో అంతా ముస్లింలే ఉండాలనేది ఆ సైకో రాజు కోరిక. అందుకే ప్రతి ఒక్కరిని మతం మారాలని ఒత్తిడి చేసేవాడు. వినకపోతే ఆస్తులు ధ్వంసం చేసేవాడు. ఇంకా వినకపోతే చంపేసేవాడు. మహిళల మీద అత్యాచారాలు చేసేవాడు, చేయించేవాడు. ఇలానే మొఘల్ సామ్రాజ్యంలో ఔరంగజేబు కింద ఉండే లాల్ బేగ్ అనే సైనికుడు కూడా రాజు చెప్పినట్టే ఎంతో మంది హిందూ మహిళలను చెరిచాడు. మరికొంతమందిని తాళికట్టి వాడుకుని వదిలేశాడు. కానీ ఓ భర్త చనిపోయిన అందమైన హిందూ యువతని బలవంతంగా పెళ్లి చేసుకున్న తన అందానికి మోజుపడి తనతోనే సంసారం చేశాడు. ఆమెకు పేరు మార్చి ఫాతిమగా పెట్టాడు. ఆ హిందూ యువతకి కొన్నాళ్లకు ఓ కొడుకు పుట్టాడు. ఆ కొడుకుకి సాల్బేగ్ అని పేరు పెట్టాడు. అతన్ని ముస్లింగానే పెంచాడు. తల్లి కూడా ఏనాడు తాను హిందువునని కొడుకుకు చెప్పలేదు. భర్తంటే భయం. పైగా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ముస్లింలే. అందుకే వారి మధ్య కాలం వెళ్లదీస్తూ తన కొడుకుకు తన గత చరిత్ర ఎప్పుడూ చెప్పలేదు. అలా సాల్బేగ్ పెరిగి పెద్దవాడయ్యాడు. తన కొడుకును సైతం ఔరంగజేబు మీద ఉన్న పిచ్చి ప్రేమతో సైనికుడిని చేశాడు. తండ్రితో పాటే ఓనాడు యుద్ధానికి వెళ్ళాడు సాల్బేగ్. అయితే యుద్ధంలో సాల్బేగ్ తీవ్రంగా గాయపడ్డాడు. దీంతో తన కొడుకును తీసుకొచ్చి తల్లి దగ్గర పడేశాడు తండ్రి లాల్ బేగ్. అంతేకాదు, ఇక మీతో నాకు సంబంధం లేదని చావు బ్రతుకుల్లో ఉన్న కొడుకును, దిక్కులేని భార్యను వదిలేసి వెళ్లిపోయాడా దుర్మార్గపు భర్త. తల్లి కొడుకును చూసి తల్లడిల్లిపోయింది. మరికొద్ది గంటల్లో ఇక చనిపోతానమ్మా, నాకు బ్రతకాలని ఉంది, నన్ను బ్రతికించమ్మా అంటూ కొడుకు బ్రతిమలాడడంతో తల్లడిల్లిపోయింది ఆ తల్లి. తన కొడుకు చేయి పట్టుకుని ఇలా చెప్పింది, నీకు ఒక నిజం చెబుతాను. నేను ఒక బ్రాహ్మణ యువతిని. భర్త చనిపోయిన తనను బలవంతంగా మీ నాన్న పెళ్లి చేసుకున్నాడు. మతం మార్చి నాకు ఫాతిమా అని పేరు పెట్టాడు. నా పేరైతే మార్చాడు, కానీ నా మనసులోని నా శ్రీకృష్ణుడిని మాత్రం తీసేయలేకపోయాడు. అది అతనే కాదు, ఔరంగజేబు తాత వచ్చినా కూడా తీయలేడు. పేరుకే ఫాతిమను ముస్లింగా కనిపించాను, కానీ నేను నిజమైన హిందువును. నా దేవుడు శ్రీకృష్ణుడు. ఆయన్ను మనస్ఫూర్తిగా తలుచుకుంటే ఏ అపాయం రాదు. ఆ స్వామే నన్ను ఎన్నాళ్ళు కాపాడాడు. నిన్ను కూడా పుట్టినప్పటి నుంచి శ్రీకృష్ణుడి లోకంలోకి తీసుకెళ్లాలని ఉండేది. అందుకని నీ చెవిలో ఎన్నోసార్లు ఆ స్వామి పేరు పలికాను. కానీ ఆ దేవుడి గురించి నీకు తెలిసేది కాదు, అర్థమయ్యేది కాదు. ఇక నువ్వు ఇప్పుడు చావు బ్రతకల మధ్య ఉన్నావు. తల్లిగా నిన్ను ఇలా చూస్తూ నేను బ్రతకలేను. నీకు ఈ భూమిపై కొద్ది సమయమే మిగిలి ఉంది. ఈ చివరి క్షణాలైనా సరే ఆ శ్రీకృష్ణుడి పేరు మనసులో తలుచుకో.
కృష్ణ కృష్ణ అంటూ ప్రార్థించమని కొడుకుకు చెప్పింది. ఆ మాటలన్నీ కూడా విన్నాడు సాల్బేగ్. ఇక తనకు మరణం తప్పదనుకుని కృష్ణ కృష్ణ అంటూ కళ్ళు మూసుకున్నాడు. అలా నిద్ర పట్టింది. అయితే కలలో శ్రీకృష్ణుడు కనిపించాడు. సాల్బేగ్, నీ చేతిలో విభూది ఉంది, అది నేను ఇచ్చిందే, దానిని నీ గాయాలపై రాసుకో, చివరిగా నీ నుదుటిపై పెట్టుకో, నీకు మరణం రాదని చెప్పాడు శ్రీకృష్ణుడు. ఆ మాటలు విన్న సాల్బేగ్కు ఒక్కసారిగా మెలకువ వచ్చింది. తెల్లారింది. తల్లేమో బయట ఉంది. తన చేతిలో ఏదో ఉన్నట్లు కనిపించింది. తన అరచేతిని తెరిచి చూశాడు. నిజంగానే విభూతి కనిపించింది. దేవుడు నాకు కనిపించాడు, అది కూడా కలలో. ఈ విభూతిని ఇచ్చి మరీ వెళ్ళాడనుకున్నాడు. వెంటనే ఆ కృష్ణుడు ఇచ్చిన విభూతిని తన గాయాలపై రాసుకున్నాడు. చివరగా నుదుటిపై పెట్టుకుని కృష్ణ అనుకుంటూ పడుకున్నాడు. అంతే, కాసేపటికి చూస్తే ఒంటిపై గాయాలు లేవు, ప్రాణం నిలబడింది. తల్లిని పిలిచాడు. నవ్వుతూ, అమ్మా నాకు కృష్ణయ్య కనిపించాడు, నా ప్రాణం నిలబెట్టాడని సంతోషించాడు సాల్బేగ్. అంతే, అక్కడి నుంచి తల్లిని తీసుకుని సుదూరంగా ఓ అటవీ ప్రాంతంలో గుడారం వేసుకుని హాయిగా శ్రీకృష్ణుడి కీర్తనలు రాసుకుంటూ పాడుకుంటూ ఉండేవాడు. తల్లితో కలిసి భజనలు చేస్తూ ఉండేవాడు. అయితే కొద్ది కాలానికి తల్లి కన్ను మూసింది. అయినా సరే ఆ తర్వాత కూడా శ్రీకృష్ణుడి గీతాలు కీర్తనలు పాడుకుంటూ తిరుగుతూ ఉండేవాడు సాల్బేగ్. అయితే ఓ చోట తనకు అనుమానం వచ్చింది. నాకు శ్రీకృష్ణ భగవానుడు ఒకసారే కనిపించాడు, మళ్ళీ కనిపించలేదేంటి అని బాధపడ్డాడు. అలా తిరుగుతున్న సమయంలో దేవుడిలా ఓ వృద్ధుడు కనిపించాడు. అతడికి నమస్కరించాడు సాల్బేగ్. స్వామి, నాకు శ్రీకృష్ణ పరమాత్ముడిని చూడాలని ఉంది, అది సాధ్యమేనా? నేను ఎక్కడ చూడగలను అన్నాడు. ఆ మాట విన్న ఆ వృద్ధుడు, నీకు శ్రీకృష్ణుడు కనిపించాలంటే నువ్వు పూరి జగన్నాథ స్వామి ఆలయానికి వెళ్ళు. రథయాత్ర సాగుతోంది. ఏడాదికి ఒకసారి మాత్రమే ఆ జగన్నాథుడు బయటకు వస్తాడు. ఆ దివ్య దర్శనం చేసుకో, నీకు సాక్షాత్తు ఆ స్వామి కళ్ల ముందు ఉన్నట్లే ఉంటుందని చెప్పాడు. ఆ మరుక్షణమే ఆలోచించకుండా తన దగ్గర భిక్ష పెట్టుకుంటూ వచ్చిన సొమ్మంతా పోసి ఓ గుర్రపు బండిని మాట్లాడుకుని ప్రయాణం మొదలుపెట్టాడు. దాదాపుగా 1600 కిలోమీటర్లు ఆగుతూ సేద తీరుతూ శ్రీకృష్ణుడి కీర్తనలు పాడుతూ వెళ్ళాడు సాల్బేగ్. అయితే మరోవైపు తాను వెళ్తుండగానే గుర్రం అలసిపోయి కుప్పకూలిపోయింది. అడుగు ముందుకేసే ఓపిక గుర్రానికి లేదు. రథచక్రాలు కూడా అరిగిపోయాయి. తన ప్రయాణం పూరి జగన్నాథుడి ఆలయానికి కొంత దూరం లాగిపోయింది. దారిన వెళ్లేవారిని రథయాత్ర మొదలైందా అని అడిగాడు సాల్బేగ్. ఇప్పుడే మొదలైందని చెప్పారు. దూరంగా దేవుడి భక్తిలోని కోలాహలం వినిపిస్తోంది. వెంటనే, స్వామి, నేను మిమ్మల్ని చూడలేనా? నాకు ఈ దర్శనం కూడా దొరకదా? దయచేసి నాకు మీ దర్శనం చేసుకునే భాగ్యం కలిగించు స్వామి, మిమ్మల్ని చూడకుంటే నేను బ్రతకలేనని దేవుడికి మొక్కాడు. ఇక అప్పటి వరకు ఏనుగులతో పాటు వేలాది మంది మనుషులు పూరిలో జగన్నాథుడి రథాన్ని లాగుతున్నారు. అయితే సడన్ గా ఆ రథం ఆగిపోయింది. ఎంత ప్రయత్నించినా కదలడం లేదు. ఏమైందా అని చూస్తే అంతా బాగానే ఉంది, మరెందుకు కదలలేదనుకున్నారు భక్తులు. కానీ ఇది దేవుడి మాయనని గ్రహించి కాసేపు ఆగారు. ఇక సాల్బేగ్ దగ్గర ఉన్న గుర్రం సడన్ గా లేచి పరుగు మొదలు పెట్టింది. కాసేపట్లో పూరి ఆలయం దగ్గరకు వచ్చేసింది.
పరుగున వెళ్లి పూరి జగన్నాథ స్వామికి జై అంటూ బిగ్గరగా అరుస్తూ తాడు పట్టుకుని లాగాడు సాల్బేగ్. అదే ఉత్సాహంలో అందరూ చేయి వేశారు. ఆ రథం ముందుకు సాగింది. పైన ఉన్న దేవుడిని చూసి కన్నీళ్లతో మొక్కాడు సాల్బేగ్. నాకు ఈ దివ్య దర్శనం చాలు స్వామి అంటూ తన్మయత్వం పొందాడు. ఆ తర్వాత అక్కడే తన జీవితాన్ని గడిపాడు. ఆయన గీతాలు, కీర్తనలు అలా పాడుకుంటూ వస్తుంటే ఎంతో మంది వాటిని పాడి గుర్తుకు పెట్టుకున్నారు. అవి నేటికీ భజనగా మనకు వినిపిస్తూనే ఉన్నాయి. అయితే హఠాత్తుగా చనిపోయాడు సాల్బేగ్. కానీ అతని కీర్తనలు, భజనలు మాత్రం జనం చెవికి చేరుతూనే ఉన్నాయి. తన కథను ఎంతో మందికి చెప్పి శ్రీకృష్ణుడి వైపు భక్తి మార్గం పట్టించాడు సాల్బేగ్. అయితే సాల్బేగ్ చనిపోయిన తర్వాత అతని రథం ఆగిన చోటే సమాధిని కట్టారు భక్తులు. అలా సాల్బేగ్ గానే శ్రీకృష్ణ భగవానుడికి పరమభక్తుడిగా మారి ఆ దేవుడిని కళ్ళారా చూసి చనిపోయాడు. ఇది పూరి జగన్నాథ ఆలయానికి చెందిన గొప్ప నిజమైన కథ. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.